హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. టమాటా కూరని ఎప్పుడు చేసేలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అసలు ఒకటికి రెండు ముద్దలు ఎక్కువనే తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఒక 10 టమాటాలు అయితే తీసుకున్నాను. 5 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. 5 టమాటాలు ప్యూరీ చేసుకుంటాను, మిక్సీలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్లో ఒక 8 ఎండుమిరపకాయలు, కొద్దిగా గింజ నార లేకుండా చింతపండు, ఇవి రెండింటిని ఒక బౌల్లో వేసేసి హాట్ వాటర్ పోసేసి ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, బండ పువ్వు, 2 ఇలాయచి, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క తీసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్ వరకు గ్రీన్ పీస్ని తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ నేను ముందే చెప్పాను కదా హాట్ వాటర్ వేసి నానబెట్టుకోనని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది ఈ టమాటా కర్రీకి. ఆయిల్ వేసేసుకున్నాను కదా. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో మంచిగా ఆనియన్స్ అంతా దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు గ్రీన్ పీస్ని వేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ పీస్ మీ ఆప్షన్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే టమాటా కర్రీని చూపిస్తున్నాను కదా, ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇది చాలా బాగుంటుంది కర్రీ అయితే. గ్రీన్ పీస్ కూడా ఆయిల్లో మంచిగా మగ్గిన తర్వాత ఇందులో 1 స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు గ్రీన్ పీస్ ఆనియన్స్ ఆయిల్లో మంచిగా కలర్ వచ్చేసాయి కదా. ఇలా ఇప్పుడు దగ్గర పడిన తర్వాత మనం మిక్సీలో ఇంతకుముందు మనం అల్లం, వెల్లుల్లి, 2 ఇలాయచి, 2 లవంగాలు, కొద్ది దాల్చిన చెక్క, బండపువ్వు అన్నాం కదా, అవి అందులో మిక్సీలో వేసేసుకొని నానబెట్టుకున్న చింతపండు, 8 ఎండుమిరపకాయలు కూడా వేసేసి చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తని పేస్టులా పట్టేసుకోవాలి. చాలా మెత్తగా పేస్టుగా పట్టేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పేస్టుని ఇందులో వేసేయాలి. ఈ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇందులో కూడా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే సిమ్లో మంటను పెట్టేసి ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో టమాటాలు కూడా వేసేసి మంచి ప్యూరీలాగా పట్టుకోవాలి టమాటా ప్యూరీని. ఈ టమాటా ప్యూరీని కూడా ఇందులో పోసేయాలి. ఇప్పుడు పోసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. నేను స్టార్టింగ్లో ఎందుకు వేయలేదంటే మాడిపోతుందని కరివేపాకు అయితే ఇందులో వేశాను. బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి టమాటా ప్యూరీని కూడా. ఇందులోనే మనం సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసేసుకొని వీటిని కూడా అందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. టమాటా ముక్కలు వీలైనంత వరకు సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకోవాలి ఒక 10 నిమిషాల వరకు. ఇలా మూత పెట్టడం వల్ల కర్రీ అనేది చాలా మంచిగా మగ్గుతుంది. చూడండి, టమాటాలు ఏర్పడకుండా ఆయిల్లో మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని మనం కలుపుకోవాలి. మీకు ఇక్కడ చిల్లీ పౌడర్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేను ఎందుకంటే ఆల్రెడీ మిక్సీలో ఎండుమిరపకాయలు వేసాను కదా, నేను టేస్ట్ చూసాను, నాకు సరిపోయింది. మీకు సరిపోలేదనిపిస్తే మాత్రం చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి కొత్తిమీర చల్లేసి మరొకసారి కలుపుకొని 10 నిమిషాల వరకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా టమాటా కర్రీ రెడీ అండి. ఇది వేడివేడి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలి. మీకు టమాటా ముక్కలు ఏర్పడద్దంటే స్మాషర్ తోటి ఒకసారి అనుకోవాలి. అంతేనండి, టేస్టీగా టమాటా కర్రీ రెడీ. ఈ విధంగా చేస్తే టమాటా కర్రీ చాలా చిక్కగా గ్రేవీ లాగా వస్తుంది కదా. వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.